ఎవ్రీవన్ అండి, ఇవాళ రెసిపీ చిప్స్. ఆలుగడ్డలు ఇలా పొట్టు తీసి కడుక్కోవాలండి. కడిగేసి ఇలా చిప్స్ దాంతో కింద వాటర్ పెట్టుకోవాలండి. వాటర్ పెట్టుకొని ఇలా గీక్కోవాలి. ఇలా అన్నీ గీక్కోవాలండి. సన్నగా వస్తాయి చిప్స్. ఇలా వాటర్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వాటర్లో మనం చిప్స్ గీక్కునే ఉంటాయి కదండి, ఈ మసలే నీళ్ళల్లో ఒకసారి ఇలా ఒక 2 మినిట్స్ వేసి తీసేయాలి. ఇట్లా మసలే నీళ్ళల్లో ఒక 2 మినిట్స్ వేసి నీళ్ళు వంపేసేయాలండి. వంపేసి ఎండకు పెట్టుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా కదిలించుకోవాలి, కలపాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంపేసుకోవాలండి. నీళ్ళు వంపాక ఇవి తీసి కవర్ పైన ఎండలో పెట్టుకోవాలండి. ఎండాక డీప్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. టేస్ట్ చాలా బాగుంటాయి. వన్ డేలోనే ఆరిపోతాయి. ఇలా ఆరిపోయాక గలగల అంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకోవాలండి. ఇలా 2 సైడ్స్ కాల్చాక ఇలా తీసేసుకోవాలండి. ఆలు చిప్స్ రెడీ అండి. ఈ విధంగా మీరు కూడా ఈ వీడియో చూసి ఇలాగే చేసుకోండి. ఇలా క్రిస్పీగా వస్తాయండి. కావాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు దీనిపైన ఉప్పు కారం కూడా చల్లుకోవచ్చు. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. Please subscribe.